Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Janakamma Mata channel. ఈరోజు మన ఛానల్లో చక్కగా ములక్కాడలు మామిడికాయ కాంబినేషన్లో మామిడి ములక్కాడల గుజ్జు కూర తయారు చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా వేడివేడి అన్నంలో కలుపుకు తింటుంటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. అలాగే పెరుగన్నం, మజ్జిగన్నంలో కూడా నంచుకోవడానికి కూడా సూపర్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దామా? పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకొని ఒక స్పూన్ ఆవాలు, జీలకర్రని చిటపట్లాడించండి. తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లి తరుగు, నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఒకసారి నూనెలో బాగా వేపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు, కట్ చేసి పెట్టుకున్న ములక్కాడల ముక్కలు కూడా వేసుకొని ఒకసారి నూనెలో బాగా కలుపుకొని మూత పెట్టుకొని ములక్కాడలు చక్కగా ఉడికేంత వరకు ఉంచుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుని అడుగు మాడిపోకుండా ఒకసారి కలుపుతూ ఉండాలండి. మీడియం ఫ్లేమ్ మీద ములక్కాడలన్నీ చక్కగా ఉడికేంత వరకు ఉంచుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలను కూడా ఇందులో వేసుకొని చక్కగా నూనెలో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మామిడి ముక్కలు కూడా కంప్లీట్గా ఉడికేంత వరకు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, అలాగే రెండున్నర స్పూన్ల కారం కూడా వేసుకొని ఉప్పు కారాలు ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు గ్రేవీ కోసం కొంచెం వాటర్ని పోసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాల్లో నూనె పైకి తేలిపోయి చక్కగా ఉడికిపోతుందండి. చివరిగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకొని దించేసుకుంటే మన మామిడి ములక్కాడల గుజ్జు కూర చక్కగా రెడీ అయిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టకుండా చాలా తొందరగా అయిపోతుందండి. అలాగే అద్భుతమైన రుచితో చాలా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఒకసారి ఈ మామిడి ములక్కాడల కూర తప్పకుండా ట్రై చేయండి. అందరికీ చక్కగా నచ్చుతుందండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.